సిద్ధం సభ అనంతరం విశాఖలో జరిగిన మీడియా సమావేశంలో చోడవరం ఇన్ఛార్జి పివిఎస్ఎన్ రాజు.
వాళ్ళకి సంబంధించిన వారి పార్టీకి సంబంధించిన ఎన్నికల శంఖారావంగా చెప్తూ సిద్ధం అని ఒక కార్యక్రమం చేశారు. ప్రభుత్వ అధికారుల శ్రమతో ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఆయనకు ఆయన అర్జునుడు అని అనుకున్నారు. జనసేన పార్టీ చెప్తుంది, ఈ రాష్ట్రంలో అర్జునుడిగా పోరాడుతూ ప్రజల కోసం ఇచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్, కానీ జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు. మీకు మీరే టైటిల్ వేసుకుంటే ఎలాంటి అర్జునుడని ప్రజలు చెప్పాలి, అర్జునుడా కాదా అని. మీరు అవినీతి పరుడు, చాలా దురదృష్టం. ఈవేళ ఉత్తరాంధ్రకి దుర్దినం, తద్దినం అన్నట్టుగా ఇదొక దుర్దినం. సాక్షాత్తు పరదాల మాటన పచ్చని మొక్కలు చంపుకుంటూ తిరిగే ముఖ్యమంత్రి వేళ ఒక యాభై వేల మంది సమక్షంలో ఉత్తరాంధ్ర ఏం చేశారో చెప్పకుండా, ఉత్తరాంధ్రలో చేసే విధ్వంసం కోసం మాట్లాడకుండా ఏదో చేశాను మసిపూసి మారేడుకాయల ఒక పది నిమిషాలు విద్యా వ్యవస్థ కోసం మాట్లాడారు. ఓపెన్ ఛాలెంజ్ చేసింది జనసేన పార్టీ. ఈ సంవత్సరం మేము డిసెంబర్లో అమ్మఒడి బదులు తీసుకున్న ట్యాబ్లెట్స్ బదులు ట్యాబ్స్ అయితే ఎవరైతే తీసుకున్నారో ట్యాబ్స్ దాని ఛార్జ్ ఇవ్వలేదు, చిప్ ఇవ్వలేదు. మేము ప్రూవ్ చేస్తాం మండలాల్లో వేలాది మంది విద్యార్థులు అడుగుతున్నారు జనసేన పార్టీ నాయకుల్ని, సార్ కొంచెం ఆ ఛార్జెస్ అన్ని ఇప్పించుకోనండి, ఆ చిప్పులను ఇప్పించుకోండి అని. మీ మైండ్ చిప్ ఎలా దొరికిందో మీరు ఇచ్చిన ట్యాబ్స్ కి చిప్పు లేకపోతే ఎవడన్నా ట్యాబ్ ఇచ్చాడు ఛార్జ్ ఒకటి ఉంటాడు ఈ ప్రపంచంలో? ఒక్క వైసీపీ ముఖ్యమంత్రి మాత్రం ఇవ్వగలరు. అది ముఖ్యమంత్రి తాలూకా మానసిక స్థాయి. ఈ ముఖ్యమంత్రి సారథ్యంలో విశాఖపట్నంలో జరిగిన ఏకైక అభివృద్ధి ఒక ప్రైవేట్ ప్రాపర్టీని కూడా సీల్ చేసుకున్నారు, ఒక గవర్నమెంట్ ప్రాపర్టీని కూడా హోటల్ చేసుకున్నారు, ఒక గవర్నమెంట్ కొండను పట్టుకుని ఆఫీస్గా మలుచుకున్నారు తప్ప మీరు సాధించిన శూన్యం. ఇప్పుడే మా అధ్యక్షులు రమేష్ బాబు గారు చెప్పినట్లు అరవై రోజుల్లో వచ్చే ఎన్నికల్లో మీరు అర్జునుడా మీరు అనుకున్నట్టుగా, అవినీతి పరుడా ప్రజలు అనుకున్నట్టుగా తేల్చేసే బ్యాలెట్ ఈవీఎంలో వస్తుంది. మీరేం కంగారు పడక్కర్లేదు. నాలుగు వెళ్ళిపోయిన తర్వాత శాశ్వతంగా తాడేపల్లి కాదు, మరి బెంగళూరులో ఎక్కడ సెటిల్ అయిపోతారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి పెట్టిన వేళ సిద్ధం సభ ఇది ప్రతిపక్షాలకి యుద్ధం, మీరు పోవడానికి సిద్ధం అని మేము చెప్తున్నాం.